నమస్తే, వీధిని స్వాగతం, లక్ష్యం సమాజేతం. ఈరోజు మనం ప్రస్తుతము ఖమ్మం ఉమ్మడి జిల్లాలోనే పేరు మోసిన నాయకులు. సో ఆయన పేరు మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులుగా పనిచేశారు. తర్వాత రెండు పర్యాయాలు ఎమ్మెల్సీగా పనిచేశారు. తర్వాత కార్పొరేషన్ చైర్మన్గా చేశారు. ఏఐసిసి ఆల్ ఇండియా కార్యదర్శిగా పద్నాలుగు రాష్ట్రాలకు మరి పనిచేసినటువంటి వ్యక్తి. తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ జనతా పార్టీలోకి కూడా మారారు. అసలు ఎందుకు మారారు? భారతీయ జనతా పార్టీలో కూడా మరి కేంద్రీయ కోర్ కమిటీ మెంబర్గా పనిచేశారు. వివిధ శాఖలలో పనిచేసుకుంటూ వచ్చి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నటువంటి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి ప్రస్తుత రాజకీయాల పరిణామాల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో మూడు రంగుల జెండా నుంచి ఆసియా జెండాలోకి వచ్చారు. సో మొత్తం మీద మనం చూసుకుంటే ప్రస్తుతం రాజకీయం రసవత్తరంగా ఉంది. చూస్తూనే ఉన్నాం, కేసీఆర్ వివిధ రాష్ట్రాలలో పర్యటనలు చేస్తున్నాడు, రైతులను పిలిపించుకున్నాడు, రైతులను పిలిపించుకుని రైతుల చేత జాతీయ రాజకీయాల్లోకి రావాలని కూడా అనిపించుకున్నాడు. సో ఎలా చూడాలి దీన్ని?
తెలంగాణ రాష్ట్ర సమితి చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, జరుగుతుంది ఒకటి. ప్రభుత్వంలో అన్ని రంగాల్లో వైఫల్యం చెంది అన్ని వర్గాల్లో అసంతృప్తి ఉండి ఒక కిలాడి రాజకీయాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలతో కాలం వెళ్ళబుచ్చుతూ, కుటుంబ పరిపాలన చేస్తూ, ప్రజాస్వామ్య విలువల్ని కాలు రాస్తూ, ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ, సెక్రటేరియట్ లేని పరిపాలన చేస్తూ, అనేక వాగ్దానాలు, అది దళితులకు మూడు ఎకరాలు ఉండొచ్చు, డబుల్ బెడ్రూమ్లు ఉండొచ్చు, నీళ్లు నిధులు నియామకాలనే ట్యాగ్ లైన్ పైన ఏర్పడ్డ పన్నెండు వందల మంది అమరవీరుల త్యాగాల సాక్షిగా ఏర్పడ్డ ఆ పునాదుల మీద ఏర్పడ్డ ప్రజా తెలంగాణ అని చెప్పి ఇవాళ అవినీతి మయమై మద్యపానం ఏరులై పారి కాంట్రాక్టులు తెలంగాణ మారిపోయి సామాన్యుడు ఇబ్బందులు పడి రైతు కూడా అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి వచ్చే పరిస్థితి. కేవలం ఏదో రైతు బంధు అని ఆ బంధు ఇదని కేవలం అట్లా Cinema స్క్రిప్ట్లో చూపించేది రంగులు రాట్నం లెక్క చూపిస్తున్నాడు, కాశీపట్నం చూడరు బాబు అని. ఇలాంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యవంతులు కాబట్టి అవకాశం కొరకు చూస్తున్నారు, కర్రుగాల్చి వాత పెట్టడం కొరకు. ఎందుకంటే అనేక శుష్క వాగ్దానాలు, ఓటు బ్యాంకు ఆయన ఎంతసేపటికి సీటు రక్షించుకునే క్రమంలో ఎప్పుడు ఏం మాట్లాడతారో, ఏ ఎండకి ఏ గోడుకు పడతారో అలాంటి పరిస్థితి టక్కు టమార గజకరణ విద్యలు అన్నీ చూపిస్తాం. కాబట్టి కేసీఆర్ అంటే కిలాడి చంద్రశేఖరరావు గారు లెక్క ఇవాళ మారిపోయి ఒకవైపు అప్పుడే దేశకి నేత అంటాడు, అసలు రాష్ట్రంలోనే ఏం లేదు, ఇంట్లో ఈగల మోత బయట పల్లకి మోత లెక్క ఉంది బీహార్ పర్యటన దగ్గర నుంచి అన్నీ కూడా. ఇతర రాష్ట్ర రైతులు రావాలా చూడటంలో తప్పులేదు, గల్వానా సైనికుల కుటుంబాలకు చేయటంలో తప్పులేదు, మేము కూడా. కానీ సొంత రాష్ట్రంలో కొండగట్టు యాక్సిడెంట్లు ఎటుపోయినాయి, అనేక రకాలుగా ఇప్పటికి కూడా మూడు వేల నూట పదహారు రూపాయలు ఇస్తున్న అన్ఎంప్లాయిడ్ యూత్ యొక్క అలియన్స్ ఎటుపోయి అలవెన్స్ ఎటుపోయింది, ఇవన్నీ కూడా అడిగేటోళ్ళు లేకనా ఇట్లా కేవలం ఏదో బ్రహ్మాండంగా ఉంది. నాలుగున్నర లక్షల కోట్ల అప్పులు తెలంగాణ ఈరోజు ప్రతి ఒక్క నెత్తి మీద ఇవాళ లక్ష పైన అప్పు ఉంది.
లక్ష రూపాయల రుణమాఫీ జరగలే. అనేక రకాలుగా రైతు సంక్షేమ కార్యక్రమాలు మోడీ గారు చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి చేస్తున్నా తన స్టాంపు గుద్దుకొనే కొన్ని ప్రచారం. ఇక పొద్దున్న లేచిన దగ్గర నుంచి మైక్ ముందు అది అఫీషియల్ ప్రోగ్రామ్ కానీ అన్అఫీషియల్ కానీ పత్రికా సమాజం అసలు సంస్కారం లేని మాటలు మాట్లాడి బురద జల్లి టార్గెట్ చేసి ఏదో పెద్ద నాయకుడు అయిపోదామని మోడీ గారిని టార్గెట్ చేసి బీజేపీని టార్గెట్ చేసి మాట్లాడటం తప్పితే తెరాస అంటే తెలంగాణ రాష్ట్ర సమితి ఇది ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశ ఆశయాలని అడియాసలు చేసి
జూటా పార్టీ భారతీయ జనతా పార్టీ అనే ట్విట్టర్లో కూస్తున్న కేటీఆర్ గురించి చెప్తున్నారు.
పచ్చకామర్లోడికి లోకం అంతా పచ్చగా కనపడుద్ది. జూటా ఎవరో, ఎవరు కేర్ ఆఫ్ జూటో, by the K C R, of the K C R, for the K C R రాజ్యాంగం ఎక్కడుందో, అంబేద్కర్ రాజ్యాంగం మేము ప్రజ ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కొరకున్నటువంటి వ్యవస్థలో ప్రమాణం చేసి రాజ్భవన్లో పక్షపాతం లేకుండా పరిపాలిస్తానని అనేక రకాలుగా కొంతమంది పోలీసు అధికారులను ఉపయోగించుకొని మిస్యూజ్ చేస్తూ తప్పుడు కేసులు పెడుతూ అణిచివేత కార్యక్రమాలు చేస్తూ తమ అనేక స్కాములు, ఈ ఇసుక స్కామ్ చూస్తే వాళ్ళ పేర్లే, ఇంకా ఏ లేటెస్ట్ స్కాముల వరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, మత్తు మందుల స్కామ్ కానీ, పబ్బుల స్కామ్ కానీ ఏది చేసినా వాళ్ళ లింకులు కన ఆరోపణలు వస్తున్నాయి. కానీ ఇక హత్యా రాజకీయాలు అయితే మామూలు లేదు, అనేక రకాలుగా తప్పుడు కేసులు పెడుతున్నారు. మరి ఇది బంగారు తెలంగాణ అనాలా, అప్రజాస్వామిక అరాచక శక్తులతో మరి నిండు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నది చెప్పాలా ఆయన మాటల్లో చెప్పాలంటే. కాబట్టి ప్రజలే న్యాయ నిర్ణేతలు. అల్టిమేట్గా ప్రజలు ఇవాళ గ్రహించారు. భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా బండి సంజయ్ గారి సారథ్యంలో ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా ఆయన యొక్క ఫెయిల్యూర్సు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అవకతవకలు, కేసీఆర్ ఫెయిల్యూర్స్తో అన్నింటిని కూడా ఎక్స్పోజ్ చేస్తూ ముందుకు పోతున్నాం. కాబట్టి ధీటైన ప్రతిపక్షంగా, దమ్మున్న పార్టీగా, నీతివంతమైన పాలన ఇచ్చే పార్టీగా ప్రజలు విశ్వసిస్తున్నారు భారతీయ జనతా పార్టీ.
సో ఈడీని ఉపయోగించి మరి భయపెట్టిస్తున్నారు ప్రతిపక్షాలని అంటారుగా.
అభద్రతా భావంతో మాట్లాడి తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలండి? ఈడీ కానీ సిబిఐ కానీ ఎప్పుడు ఉండే సంస్థలే, అవి ఒకళ్ళు చెప్తే చేయరు. స్వయం ప్రతిపత్తి వాళ్ళకు ఉన్న అటానమస్ ఉంటుంది, ఉపయోగించాల్సిన అవసరం ఏముంది? కాబట్టి నువ్వు తప్పు చేయనప్పుడు అసలు భయపడాల్సిన పనే ఉంది. తప్పు చేసినావు కాబట్టి అనేక రకాలుగా ఉంది కాబట్టి ఎక్కడ బయటకు వస్తాయో అని చెప్పి ఎప్పటికప్పుడు సైడ్ ట్రాక్ పట్టించే రాజకీయాలు చేస్తున్నాం.
సిసోడియాతో సిబిఐ పోయి ఏం చేయలేదు, బయటకు వచ్చిన కడిగిన ముత్యం లాగానే అంటున్నారుగా.
ఇప్పుడు ఏది పడితే అది మాట్లాడతారండి, మాటలు ఉన్నాయి మీడియాలో, ఏది పడితే అది మాట్లాడు. కడిగిన ముత్యమా ఇంకేం ముత్యమా తెలుస్తుంది. దర్యాప్తు పూర్తి కావాలి కదా. దర్యాప్తులో బాగా ఏదన్నా పట్టుకుంటేనా ప్రేరేపితంగా ఉంటారు, ఏది దొరకలేదంటేనా రోజు నేను హీరోని అంటాడు. రాబోయే ముందుంది కదా దర్యాప్తు అనేది, అన్ని విషయాలు బయటికి రావాలి.
ఈడీ కంటే ముందుగా తల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కవితింటికి పోయి చేయాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు కవిత గారింటికి పోయారా ఇంకొక దగ్గర పోయారా క్వశ్చన్ అది కాదు. అది సహజంగా వస్తున్నటువంటి ఇప్పుడు మీ మా ప్రమేయం ఓపెన్గా అక్కడ అన్ని రకాలుగా చెప్తున్నారు. అక్కడ మా కా భారతీయ జనతా పార్టీ ఎంపీ కూడా మాట్లాడిండు. మరి ఫేస్ చేయమన్నా ఎవరే కవిత గారైనా ఎవరైనా సరే నేను ఏ దర్యాప్తుకైనా సిద్ధమని చెప్పాలి. కాబట్టి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో గతంలో కూడా జరిగినాయి. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చేశారు, ఆరోపణలు వచ్చినప్పుడు సహజంగా అది ధర్నా చేయటం నేరం, ఇంకేదో నేరం అంటే తప్పది.
సో Pragathi Bhavan మీదకో మరి ఎక్కడికో పోవాలి కానీ ఇంటి మీదకి పోవాలంటే గుబులు జ్వరపడ్డట్టుగా ఏమైనా చేస్తారేమన్నా భయం ఉంటుందిగా. మరి పోలీసు వాళ్ళు రావాలి, లేకపోతే పట్టుకుపోయేటోళ్ళు రావాలి, కార్యకర్తలు రావటం.
అది ఏం అది ఏం లే ఏం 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 జరిగిందో ఏందో యాక్చువల్గా నేను అంత లోతుగా ఆ ఇన్సిడెంట్ పైన నేను పరిశీలించలేదు. ఎక్కడైనా న్యాయం కొరకు, ధర్మం కొరకు అన్యాయం ఏదైనా జరిగినప్పుడు పోరాటం చేసే పార్టీ బరాబర్ భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి ఎవరు చేసినా.
సో మునుగోడులో కేవలము ప్రాజెక్టుల కోసమే వచ్చారు రాజగోపాల్ రెడ్డి అని బలంగా వినిపిస్తున్నారు.
ఇది ఇంతకంటే తప్పుడు ఆరోపణలు ఉండవండి. బురద జల్లే ప్రయత్నం సహజంగా చేస్తారు, ఇంకా ఆరోపణలు చేస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు మాకు తెలిసిన కోమటిరెడ్డి కుటుంబం, ఎందుకంటే గతంలో కలిసి పనిచేశారు నాతో పాటు కూడా.
అవును.
ఒకళ్ళు సాయం చేసిన వాళ్ళే కానీ ఏదో ఆశించి ఆయన ఛాలెంజ్ చేసిండు కదా, ఒక్కటి రూపు నిరూపించి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నేను టెండర్ మా మాకే కాంట్రాక్టులు కొత్త కావు, మా సంస్థ ఎప్పుడు కొన్ని సంవత్సరాలు చేస్తుంది, నేను రాజకీయాలు రాకముందు నుంచి కూడా మా సంస్థ ఉంది అని ఓపెన్గా చెప్తున్నా. ఇక బురద చల్లడానికి ఏదైనా మాట్లాడతారు
సో బండి సంజయ్ పాదయాత్ర వల్ల భారతీయ జనతా పార్టీ బలపడుతుందంటారా? కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని దుమ్మిడిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక ఎంత రిస్క్ తీసుకొని అన్ని అడ్డంకులు కలిగించి వర్షం లెక్క చేయకుండా ఎండ లెక్క చేయకుండా ఇంత బ్రహ్మాండంగా ఒక నూతన స్ఫూర్తిని కలగజేసి ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ గారు చూపిన బాటలో నడుస్తున్న కార్యక్రమాన్ని అడ్డంకులు ఎంతమంది చూశారు. యజ్ఞం తలపడిప్పుడు సంకల్పం అయింది, యజ్ఞం జరుగుతుంది, ఈ కార్యక్రమం పూర్ణ అవుతుంది అంటే ఆ ఎలక్షన్లో ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది కదా. ధర్మం ప్రజల పక్షాన పోరాటం చేసే పార్టీ బండి సంజయ్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో అది ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో కావచ్చు, అనేక ఇష్యూస్లో కావచ్చు, బరాబరుగా భారతీయ జనతా పార్టీ ప్రజల విశ్వాసం అనేక దశల వారీగా విశ్వాసం పొందుతుంది. రాబోయే రోజుల్లో కూడా పూర్తి విశ్వాసం పొంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ కావడం ఖాయం.
సో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి ఏమైనా చేసిందా, లేకపోతే దేశవ్యాప్తంలో ఉన్న ఒక కులానికి మంచి చేసిందా, ఒక మతానికి మంచి చేసిందా, ఎవరికి మంచి చేసిందా సవాల్ విస్తుందా కేసీఆర్?
ఇప్పుడు గురువింద సామెతగా అతను అహంభావానికి మారుపేరు కేసీఆర్, అక్రమాలకు మారుపేరు కేసీఆర్ పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పాలనకి టీఆర్ఎస్ పరిపాలన, గవర్నర్ వ్యవస్థని చేసింది ఎవరు అందరికీ తెలుసు. మరి తనకి సో లోకం చెప్పాక ఇంతకుముందు పచ్చ కామెరలు వస్తే ఎట్లా కనపడుతుందో అట్లనే కనపడదు. తను ఏమనుకో తను ముందు ఆత్మపరిశీలన చేసుకోవాలి ఇవన్నీ మాట్లాడేటప్పుడు. కాబట్టి అట్లాంటిది ఏం లేదు. ప్రజలు అన్ని విఘ్నులు, వాళ్ళు ఎంతసేపటికి విచ్చలవిడిగా సంపాదించిన సొమ్ము ధనం విచ్చలవిడి. ఇక ఇక ఎలక్షన్లు అంటే ధనస్వామ్యం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలా, మేము మాకు అధికారం ఉంది ఏదైనా అడుగుతాం. కానీ సునామీ లెక్క కొట్టుకుపోవడం తథ్యం. ప్రజల ఆగ్రహం ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చినప్పుడు అనేక ఉదంతాలు వచ్చినాయి.
సో టీఆర్ఎస్ పార్టీ ఇస్తున్నట్టు పథకాలు ఉచిత పథకాలు అని ప్రచారం చేస్తున్నారు. మరి అందులో ఉచిత పథకాలు ఏ ఉచిత పథకం? పింఛన్లు ఇచ్చేది, వితంతు పింఛన్లు ఇచ్చేది ఉచిత పథకాల? దానివల్ల ఏమైనా నష్టం జరుగుతుందా? గృహిణులకు ఏవైతే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చే ఉచిత పథకాల, వికలాంగులకు ఇచ్చేది, వితాంతులకు ఇచ్చేది, ఒంటరి మహిళలకు ఇచ్చేది, చూసుకుంటే పోతే ఇవన్నీ ఉచిత పథకాల కావు కదా. వీరు సహాయపడకుండా ఉచిత పథకాలని రాష్ట్రం పైన నెపం మోపుతున్నారు అంటున్నారుగా.
ఇప్పుడు పర్సెప్షన్ అండి, పరిశీలన రాజకీయాల్లో చూసే విధానంలో ఉంటుంది. ఇప్పుడు కరోనా మహమ్మారి వచ్చింది, ప్రపంచంలోనే రెండు వందల ఐదు కోట్లు పైన డోసులు ఇచ్చి స్వదే స్వదేశీ ప్రమాణాలతో వ్యాక్సినేషన్ కనిపెట్టి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పేరుతో ఎనభై కోట్ల మంది అర్హులైన పేదలకి ఒక పీరియడ్ వరకు ఆకలి తీర్చాలా, ఏ పేదవాడు నా భారతదేశంలో ఆకలితో అలమటించొద్దని చేసే కార్యక్రమం అది అర్థవంతమైన కార్యక్రమం. ఓటు బ్యాంక్ రాజకీయాలతో ఓట్లే పరమావధిగా తాత్కాలికంగా అనేక రకాలుగా ఈ ఫ్రీ బీస్ ఇచ్చేది కాదు. రాబోయే రోజుల్లో వాళ్ళకి స్వయం సమృద్ధి చేయాలా, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, పరిశ్రమలు స్థాపించాలా, ఆర్గానిక్ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలా, డిజిటల్ ఇండియా చేయాలా, సైన్స్ డెవలప్ చేయాలా, స్వయం సమృద్ధి సాధించాలా, ఆత్మనిర్భర భారత్ వైపు అడుగులేయండి అని చెప్పడం తప్ప, అది కాకుండా తాత్కాలికంగా ఏదో తాయిలాలు ఇచ్చేసి పబ్బం గడుపుకొని ఇక ఇప్పుడు ఎట్లయిపోయిందంటే వంద కోట్లు ఖర్చు పెడితే ఇంకా వెయ్యి కోట్లు ఎట్లా సంపాదించాలని చెప్తున్నారు అధికారం అడ్డం పెట్టుకుని. అది అది ఏం రకమైన అర్థం? ప్రజాస్వామ్య విలువల్ని తాకట్టు పెట్టకండి, దానికి వచ్చే తరాలకు జవాబుదారీగా ఉండండి అని చెప్పడమే ఉద్దేశం భారతీయ జనతా పార్టీ.
సో ఏ నాయకుడు వచ్చినా కాళేశ్వరం కల్వకుంట్ల ఫ్యామిలీకి ఏటీఎంలా మారింది అంటారు కదా. సో మరి కేంద్రంలో మీరే ఊరు, ఎందుకు మరి ఆ విషయంలో ముందుకు తేల్చలేకపోతారు?
ఒక సమయం, సందర్భం, చట్టం, ఆ స్టేజెస్ ఉంటాయి దేనికైనా. కాబట్టి అందరికీ తెలుసు ఏమైంది, మొన్న వర్షం వస్తే ఏదో క్లౌడ్ బరస్ట్ అయింది అంటాడు. అంటే అప్పటికి కూడా దాన్ని డైవర్ట్ చేసే క్లౌడ్ బరస్ట్ ఏంటి, కాళేశ్వరం ఇంజన్ల మోటార్లు కొట్టుకుపోవటం ఏంటి, భద్రాచలం ప్రాంతం మునకేంటి, ఆ బ్యాక్ వాటర్ పరిస్థితి మాట్లాడరు. భద్రాచలానికి ఒక రూపాయి ఇయ్యరు, అనౌన్స్ చేసిన ఇవ్వరు. జంట నగరాల్లో మూసీ పరివార ప్రాంతం మునిగితే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇయ్యరు. ఎక్కడ చేసినా ఆరంభ సూరత్వం తప్ప చిత్తశుద్ధితో ఆయన ఎక్కడ అమలు చేయలేదు. ఇప్పుడు మొన్న వంద కోట్ల బడ్జెట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఖమ్మం నుంచి కాబట్టి పెట్టి మూడు నాలుగు బడ్జెట్లో పెట్టి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు భద్రాచలం డెవలప్మెంట్.
కనీసం కరకట్ల అభివృద్ధి అది చేసుకుంటే కదా ఇంత డ్యామేజ్ జరగదు కదా. కాబట్టి వారు చెప్పేదానికి చేసేదానికి పొంతం లేదు. పిట్టల దొర మాటలు, కట్టు ఏదో కట్టె తుపాకు ఎత్తుకొని ఏదో గట్టు మీద అనేది సామెత ఉంది కదా, ఉత్తబుట్టల పాటలు కానీ సామెతలు ఇవన్నీ ఉన్నాయి. మోసపూరిత ప్రసంగాలు. ఏదో ఉద్యమ నేపథ్యంలో ఇది చేసిన తెలంగాణ నేను ఒక్కటి తేలేదు. భారతీయ జనతా పార్టీ కాకినాడ తీర్మానంలోనే ఒక ఓటు రెండు రెండు రాష్ట్రాలను అడిగింది వీళ్ళందరికంటే ముందు. సుష్మా స్వరాజ్ గారి రోలు, భారతీయ జనతా పార్టీ రోలు లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదు కదా, ఇద్దామనుకున్నా.
సో
కాబట్టి three third majority, three by fourth majority ఉంది, అన్నీ కూడా ఉంది. కాబట్టి ఇవాళ సెప్టెంబర్ సెవెంటీన్తే ఎగ్జాంపుల్ తీసుకోండి. ఎంఐఎంకి భయపడి ఎంఐఎం వాళ్ళ కోపం వస్తుందని నీ ఏ నోటితో అయితే నువ్వు సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో వచ్చిన మరుక్షణమే మేము అఫీషియల్గా జరుపుతున్నాం. మరి పక్కన మహారాష్ట్ర జరుపుతుంది, కర్ణాటక జరుపుతుంది, మరి నీకేమైంది? తెలంగాణ ఆరు దశాబ్దాల పోరాటం తర్వాత పన్నెండు వందల మంది అమరవీరుల త్యాగంతో వచ్చిన తెలంగాణలో మీరెందుకు జరపరు సెప్టెంబర్ సెవెంటీన్త్ అధికారికంగా? మరి ఎన్ని ద్వంద్వనీతి కాకపోతే ఏంది, ఎన్ని ఎన్ని నాలుకలు మీకు? కొండ నాలుకతో సహా ఒక పది నాలుకలు ఉన్నాయి కేసీఆర్ గారు మాటలు. కాబట్టి ప్రజలు గ్రహిస్తున్నారు.
సో ఆంధ్రలో కలిసినప్పుడు సెప్టెంబర్ పదిహేడు రజాకారుల కోసం జరపాలి, కానీ తెలంగాణ వచ్చింది జూన్ టూ కదా మనకు, అందుకే అది జరుపుతున్నాను ఓ మాట కూడా చెప్పారు గతంలో.
వారు ఏదన్నా సమర్థించుకోవడానికి మాట్లాడతారండి. ఏ నోటుతో అయితే మేనిఫెస్టోలో పెట్టి, ఏ నోటుతో అయితే సెప్టెంబర్ పదిహేడు అధికారికంగా జరుపుతామని చెప్పారు, వెనకపోయిండు. ప్రజలు గమనిస్తున్నారు కదా. అదే భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన తక్షణం వచ్చే మొట్టమొదటి సెప్టెంబర్ సెవెంటీన్త్ అధికారికంగా జరుపుతుంది.
మత చర్చ కోసమే సెప్టెంబర్ పదిహేడు అని అంటే
ఇప్పుడు మతం నేను సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, త్రిబుల్ తలాక్ ఎవరి గురించి చేశారండి? ఎక్కడ మతం ఉంది? ఎక్కడన్నా భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల్లో మత కలాలు ఉన్నాయా? మొన్నటిది మొన్నటి కూడా ఎవరు ఎవరు చేశారు? ఎవరు ప్రేరేపించారు? ఎవరు మాట్లాడారు? ఒక పదిహేను నిమిషాల టైం ఏంటి, మేము ఏం చేస్తాం ఎవరు చెప్పారు? మరి అవన్నా జరి అంటే పోయినాయా, జరిగిపోయినాయా అంటే చరిత్ర మొత్తం మర్చిపోతారా?
అది ఎప్పుడో జరిగిపోయిన సమయం కదా.
మీరు చేసేదంతా మంచిదే?
తెలంగాణ ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్న సందర్భంలో.
తెలంగాణ వెనక కొరకు ఒక్కడ డెవలప్ కావట్లేదు. అది భారతదేశంలో అంతర్భాగం. హైదరాబాద్ దానికి అంత విశ్వ నేపథ్యం ఉంది, విశ్వనగరంగా అభివృద్ధి చెందుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వ అనేక రకాల సంస్థలు మొదటి తెలంగాణ రాకముందు నుంచి కూడా ఉన్నాయి, వస్తున్నాయి, అభివృద్ధి చెందుద్ది. మనం మంచి సైంటిస్టులు ఉన్నారు, డిఆర్డిఓ ఎక్కడి నుంచే ఉంది, బ్రహ్మోస్ లాంటి అస్త్రాలను మనం స్వయం సమృద్ధితో చేసుకుంటాం. దేశ రక్షణ మీద కూడా కామెంట్ చేస్తారు, చైనాకి సపోర్ట్ చేసేటట్టు మాట్లాడతారు, చైనా చాలా బాగుంది మనకంటే. ఎవరైనా మాట్లాడతారా?
నిన్న కూడా నిన్న నిన్న ప్రెస్ మీట్లు కూడా అదే మాట్లాడుతుంది కదా.
ఎట్లా మాట్లాడతారంటే దేశం ఎవడన్నా ఒక దేశహితంగా మాట్లాడాలి కానీ నీ తప్పుడు రాజకీయాల కొరకు, నీ స్వార్థ రాజకీయాల కొరకు, నీ హిడెన్ ఎజెండా కొరకు దేశాన్ని ప్రణంగా పెట్టి మాట్లాడతావా? అది దేశహితంగా ప్రధానమంత్రి ఎవరున్నా సరే అందరం ఒకటే ఒకే టోన్లో ఉండాలి. పాకిస్తాన్ సంతోషపెట్టేట్టు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుద్ది, చైనా సంతోషపెట్టేట్టు కేసీఆర్ మాట్లాడు, ఇది ఎక్కడ మాట్లాడి ఏం మాట దేశకి నేత అట.
ఇప్పుడు బయలుదేరిండు, తెలంగాణను ఉద్ధరించిండు, దేశాన్ని ఉద్ధరించిండు.
సో మొత్తం మీద చూస్తే తెలంగాణ వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్న సర్కారు హామీలు ఏదైతే విభజన హామీలు కాజీపేట కోచ్ కావచ్చు, లెదర్ పార్క్ కావచ్చు వరంగల్లో, అలాగే చూసినట్టయితే ఇప్పటివరకు నవోదయ స్కూల్ కానీ కొత్తగా మెడికల్ కాలేజీల విషయంలో కానీ అసలు స్పందనే కరువు అని చెప్తుంది. మరి
అసలు యూపీఏ టైంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్డీఏ టైంలో ఎన్ని మెడికల్ కాలేజీలు వచ్చినాయి, కొద్దిగా కళ్ళుండి చూసి చెవులుండి విన్న వాళ్ళకి అర్థమైంది. తర్వాత ఐఐఎం ఇక్కడ కూడా వచ్చింది కదా, త్రిబుల్ I ఇక్కడ నుంచి ఇప్పుడు ఘట్కేసర్ దగ్గర ఏమొచ్చింది ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ.
అవును
దానికి సరైన బేసిక్ రాష్ట్ర ప్రభుత్వం ఫెడరల్ సిస్టంలో చేయాల్సిన పని చేయక అది కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం స్టీల్ ప్లాంట్ వ్యవహారం కావచ్చు, పర్సూ చేయకుండా ఇప్పుడు పోలవరం ఉంది, వీళ్ళు రాసి ఇచ్చేశారు.
అవును అవును
బ్యాక్ వాటర్ దానితో ఇప్పుడు మణుగూరు దుమ్ముగూడెం వరకు ప్రమాదం ఉంది, ఒక్కరోజు మాట్లాడలే. మొత్తం వాటర్ తీసుకొని పోయింది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అక్రమంగా కడుతున్నారు, ఒక్కరోజు మాట్లాడలే.
పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు
మన వాటా పోతుంటే ఇప్పుడు వచ్చి మోడీ గారు సమాధానం చెప్పాలా, అమిత్ షా ఆయనకు అవసరం ఉన్నప్పుడా సెంటిమెంట్ రెచ్చగొడతారు, లేనప్పుడా మీరు బాగుండాలా, నేను బంగారు తెలంగాణ ఎట్ట చేసిన రాయలసీమ అందరూ బాగానే ఉండాలి. కానీ ఇంకా ముంచి కడతామంటే ఎట్టండి, మేము పోలవరంకి వ్యతిరేకం కాదు, కానీ బ్యాక్ వాటర్కి దాన్ని చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఇద్దరు ముఖ్యమంత్రులు మూడు కూర్చొని మాట్లాడాలి. మీ చొరవేది? భద్రాచల రాముడా తెలంగాణ ఉంటాడు, రాముడు ఆస్తి ఆంధ్రాలో ఉంటుంది, ఐదు గ్రామాలు కలుపుకోవాలా, అది చేయరు, అది వాళ్ళకి అవసరం లేదు, ముంపుకి లేని గ్రామాలు అవి.
అంటే విభజన హామీలో ఇచ్చారు మొదట మొదట బీజేపీ చేసిన హామీ అది.
వీళ్ళే చేసిందంటే కేసీఆర్ రాసిచ్చిండు కదా. ఏడు మండ
ఇప్పుడు నోరు తెరిస్తే అదే మాట్లాడతారు, దానికి ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోతారు బీజేపీ మరి?
ఏడు ఎందుకు ఏం బరాబర్ ఏడు మండలాల వ్యవహారం కానీ ఏదైనా సరే ఆయన రాజ్యం మంచిగాని రోజులు ఓ ఎక్కడ పోయి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రజల సొమ్ముని ఏది పడితే అది మాట్లాడతారు. తెలంగాణ చక్కదిద్దాయా బాబు, నీకు అధికారం ఇచ్చింది ఎందుకు? ప్రజాస్వామ్య తెలంగాణ పునర్ ఇక్కడ ఉద్ధరించ ప్రతిష్ఠ చేయాలని చెప్పారు. ఏ తెలంగాణ ఉంది ఇవాళ? తెలంగాణ గోస ఎవరు పట్టించుకుంటున్నారు? నువ్వు పోయి చెప్పాను కదా, ఇప్పుడు డాంబికాలు హడావుడి ఏదో నేను మోడల్ అని చెప్పడం తప్ప ఏముంది?
ఇక్కడ ఉన్నటువంటి నాయకులు గులాములు అంటే చెప్పులు మోసేవాళ్ళు, కానీ కాళేశ్వరానికి జాతీయ హోదా తీసుకురాలేకపోతారు ఎందుకు?
ఇప్పుడు చెప్పులు మోసారా ఇంకేదో మరి మరి ఆయన సాష్టాంగం పడ్డదేంటి, ఇవన్నీ తప్పుడు మాటలు, సంస్కారం లేని మాటలండి. అది చెప్పులు మోసినట్టు అని సంస్కారం లేని వాళ్ళకే మోసినట్టు కనపడదు, సంస్కారం ఉన్న వాళ్ళకే పెద్దలను గౌరవించినట్టు కనపడదు. అది భారతీయ జనతా పార్టీ సంస్కృతి. లేదు అట్లా మోయం, అది ఆ గౌరవం పెద్దలను గౌరవించేది. అది ఏం ఇన్సిడెంటు, ఆయన ఎందుకు మాట్లాడుతుండో, గులాములు ఎవరు, ఎవరు ఎవరి కొరకు ఒత్తిళ్ళు పనిచేస్తున్నారో, పాత బస్తీ పరిస్థితి ఎట్లుందో అందరికీ తెలుసు. ఓటు బ్యాంక్ రాజకీయాలు ఎవరు చేస్తున్నారు?
సో మరి రాజాసింగ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి ఓన్లీ హిందుత్వం వాదిస్తున్నందుకైనా దాని వెనక రాజకీయ కోణం ఉందా?
ఇప్పుడు విశాలమైన పార్టీ అండి, ఒక్కొక్క నిర్ణయం ఎందుకు జరిగిందనేది అన్ని రకాలుగా అధిష్టానం ఒక చర్య జరిగిన తర్వాత దాని మీద మేము ఒక సాధారణ కార్యకర్తగా కామెంట్ చేయం.
అదే చట్టం దాని పని చేయాలనే దాంట్లో విశ్వసించేటోళ్ళం మేము. ఎవరైనా సరే, ఎవరికైనా చట్టం ఒకటి.
సో భారతీయ జనతా పార్టీలో కూడా గ్రూప్ దందాలు బాగా జరుగుతున్నాయని టాక్ ఉన్నాయా? సు సుధాకర్ కూడా ఒకటి గ్రూపు, ఈటల ఒక గ్రూపు, బండి సంజయ్, కిషన్.
బ్రదరు, మేము ఒకటే, మా పార్టీ ఒకటే, భారతీయ జనతా పార్టీ లీడర్ ఒకటే, నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేసేది మేము. మేము అందరం ఒకటే కుటుంబం. ఇక దీంట్లో చిచ్చు పెట్టాలని, చలి మంటలేసి మంట పెట్టి చలి కాగాలనుకుంటారు చాలామంది. ప్రజాస్వామ్యతలో మాకు పడరాని వాళ్ళు మస్తు మాట్లాడతారు. ఇవాళ రేపు సోషల్ మీడియాలో కూడా చాలా ఏయో చెప్తుంటారు. కాబట్టి నాకు తెలిసినంతవరకు ఒకటే గ్రూపు, పార్టీ అంతా ఒకే కుటుంబం, ఒకే నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
సో పార్టీలు రూపాంతరం చెందిన టీఆర్ఎస్ టీఆర్ఎస్ అంటే దాదాపు టీడీపీ వాళ్ళు కొంతమంది. సో మరి బీజేపీ కూడా అలాగే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో చేరితేనే బలపడుతుందా?
అట్లాంటిప్పుడు ఒకసారి నేను చేరినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఒకసారి బీజేపీ వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్ అయిపోతారని చెప్పారు. నేను చేరి ఆయన వారి సమక్షంలో అమిత్ షా గారు మూడున్నర సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది మార్చి థర్టీ ఫస్ట్ నేను చేరాను.
అవును.
నెక్స్ట్ డే లాల్ బహదూర్ స్టేడియంలో నరేంద్ర మోడీ గారు నా పేరు తీసుకొని ఏం మాట్లాడారో అందరికీ తెలుసు, లక్ష మంది చూశారు.
అవును.
ఒకసారి పార్టీలో వస్తే మా ఫ్యామిలీ మెంబరు. కాబట్టి మాకు ఆ సంస్కారం ఉంది. పార్టీ ఆ యొక్క ఔన్నత్యం, ఆ డిగ్నిటీ మెయింటైన్ చేసేది ఒక క్లీన్ ఇమేజ్, ధర్మం కొరకు, న్యాయం కొరకు. మా పార్టీ సిద్ధాంతం దేశం first, party next, self last. కానీ టీఆర్ఎస్కి కానీ ఇతర పార్టీలకు కానీ కాంగ్రెస్కి కానీ కుటుంబం first, self first, party next, దేశం లాస్ట్.
సో మీరు ఇట్లా అంటారు, ప్రభుత్వాలు కూడా కొట్టి పార్టీని కాపాడుతున్నారు కదా.
ప్రభుత్వాలు ఎవరు కూడగట్ట అవసరం ఏముందండి?
ఎనిమిది మహారాష్ట్ర మనటి మన షిండేలను తయారు చేశారు.
ఇప్పుడు ఒక ఇప్పుడు నేను నాలాంటి కరడు కట్టిన కాంగ్రెస్ ఎందుకు పోయిన దేశ సంరక్షకుడు రక్షకుడు నరేంద్ర మోడీ గారు నన్ను నన్ను కూడా పది కోట్ల రూపాయల టికెట్కి పైసలు అడిగిరి. తెలంగాణ ఇన్ఛార్జ్ అయినా సాయంత్రానికి డిపాజిట్ చేయమని చెప్పి. మరి ఇండియన్ నేషనల్ కమర్షియల్ కాంగ్రెస్ అయిపోతే ఏం చేయాలా? ఈ ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్.
అవును.
అప్పుడు కమర్షియల్ టికెట్లు ఓపెన్గా అందరు, ఇప్పుడు చాలామంది కోమటిరెడ్డి కానీ అనేక మంది ఆరోపించారులే, పదవులు ఎట్లా అమ్ముకున్నారు, టికెట్లు అమ్ము అమ్ముకున్నారు. కాబట్టి ఆ ఆ కాంగ్రెస్ మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పారు స్వతంత్రం రావడంతో మూసేయమని.
ఓకే.
కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ఆపర్చునిటీ, ఓటు బ్యాంక్ రాజకీయాలు కొరకు పనిచేస్తుంది. పాపం చాలా అధికారానికి దూరమై ఆ నిరాశ నిస్పృహలో ఉన్న కాంగ్రెస్. కాబట్టి దేశం యాజ్ ఏ హోల్గా ఇవాళ ప్రపంచంలో ఇండియన్నెస్, జాతీయత, భారతదేశం ఔన్నత్యం మరి నరేంద్ర మోడీ గారి వల్లనే కదా ఎక్కడ పోయినా ఇండియా గర్వకారణంగా తలెత్తుకునేది. కాబట్టి ఇవాళ ప్రపంచంలో అది జలసి ఓరవలేని వాళ్ళు జీర్ణించుకోలేక ఏదేదో మాట్లాడతారు.
సో మీరేమో ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ కానీ భారత్ వెళుతుంది అంటారు, కానీ కర్ణాటకలో మొన్న చూసినట్టయితే డ్రగ్స్ సమస్య వచ్చింది. సో ఈ ఇది ఇది మంచిదేనా అని కేసీఆర్ కూడా చెప్పారు.
ఆయన Cinema వాళ్ళ వ్యవహారం, ఆ డ్రగ్ ఎటుపోయిందో, ఆ కేసు నేపథ్యం ఉందో, ఎన్ని అనుమానాలు ఉన్నాయో హడావుడి చేయటం, ఒక మేజర్ ఇష్యూ నుంచి ప్రజల కన్నా ఇష్యూని డైవర్ట్ చేయటం కేసీఆర్కి వెనకతో పెట్టిన విద్య. అందుకే గురువేంద్ర స్వామి గారు ముందు ఇక్కడ చూసుకోమని చెప్తాను కదా, కర్ణాటకలో ఏం జరిగిందా ఒక చిన్నది భూతద్దంలో పెట్టి ఎక్కడైనా సరే చట్టం దానిపైన చేస్తుంది.
జనరల్గా తెలంగాణలో ఉన్న అక్రమాలు, అన్యాయాలు, అవినీతి, కరప్షన్ దేశంలో ఎక్కడ లేదు, అది అందరూ కనపడుతూనే ఉంది. ఎక్కడ గొడవలైనా లింక్ హైదరాబాద్కి వస్తుంది ఇష్యూస్. మరి అవన్నీ కూడా చూడాలి కదా, ఇది ఎక్కడుంది కాబట్టి అది ఇంపార్టెంట్.
సో తెలంగాణ పథకాలు దేశవ్యాప్తంగా కావాలని డిమాండ్ పెరుగుతుంది అంటారు, మరి మీరేమో అవినీతి ప్రభుత్వం అని మీరు అంటున్నారు.
ఇప్పుడు డప్పు కొట్టుకోవడానికి ఎన్ని మస్తు మాట్లాడుకుంటారండి సెల్ఫ్ డబ్బాలు. వాస్తవాలకు వస్తే అందుకే కదా ఇన్ని వందల కోట్లు హుజూరాబాద్లో ఖర్చు పెట్టిన ఎందుకు గెలవలేదు, దుబ్బాకలో ఎందుకు గెలవలేదు? రేపు మునుగోడు కూడా అట్లనే గెలుస్తుంది భారతీయ జనతా పార్టీ,
మునుగోడులో ఖచ్చితంగా. ఎలా ఉంది మీ సర్వే, ఎలా ఉంది?
బరాబర్ గెలుస్తుంది. మా క్యాండిడేట్ ఒక ఒక ఛాలెంజ్గా మునుగోడు అంటే ఒక బై ఎలక్షన్ వస్తేనే అభివృద్ధి చేస్తారు, అపోజిషన్ ఉన్న చోట అభివృద్ధి జరగదని ప్రూవ్ చేయటం కొరకే అతను చేశాడు. మునుగోడు ప్రజలు అది విశ్వసిస్తున్నారు.
రేవంత్ రెడ్డి నిన్న కామెంట్ చేశాడు, బండి సంజయ్ పాదయాత్రతోటి మోకాలు అరగటం, ఉన్న నెత్తి వెంట్రుకలు ఊడిపోవడం తప్పించి పార్టీ బలపడదు అన్నాడు.
ఇక రేవంత్ రెడ్డి గారి మాటలు ఆ వ్యవహారం ఏందో ఆ సొంత పార్టీ చూసుకుంటే సరిపోద్ది. ఆయన ఏం మాట్లాడిండు, తర్వాత తర్వాత ఏం క్షమాపణలు చెప్పిండు, ఆ మాట తీరు అవన్నీ కూడా అది వాళ్ళ ఆయన వ్యవహారం అందరికీ తెలిసిందే. దాని గురించి నేనేం కామెంట్ చేయాలా?
సో తమిళనాడులో కూడా బాధ్యతలు తీసుకుంటారుగా. సో ఇప్పుడైతే దక్షిణ దక్షిణ భారతదేశంలో అయితే కర్ణాటక తర్వాత తెలంగాణ బలంగా ఉందని ఒక
తమిళనాడులో కూడా మీకు ఫ్రాంక్ చెప్ప ఒకప్పుడు ఏదో అనుకున్న లేకలేదు. భారతీయ జనతా పార్టీ ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకోగలిగి నలుగురు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాం. మున్సిపల్ మన ఎన్నికల్లో ఓటింగ్ శాతం బాగా పెరిగింది. ప్రజలు మార్పు కోరుతున్నారు. నరేంద్ర మోడీ గారు ఇంటింటికి నరేంద్ర మోడీ అనే స్లోగన్తో తీసుకెళ్తున్నాం. ఏడున్నర లక్షల కోట్ల పైన ఈ ఎనిమిది సంవత్సరాల్లో అనేక అభివృద్ధి సంక్షేమ, రైల్వే ప్రాజెక్టు, హైవే తెలంగాణతో సహా అన్నిటికీ ఇచ్చినాం. ఎక్కడ కేంద్రం పక్షపాతం చూపించలేదు, కేవలం బ్లేమ్ గేమ్ నడుస్తుంది. కాబట్టి ప్రజలకి ఇక్కడ ఆయుష్మాన్ భారత్ అప్లై ఇంప్లిమెంట్ చేయరు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇంప్లిమెంట్ చేయరు. ప్రజలకు అందేది ఇమీడియట్ సంక్షేమ కార్యక్రమం. ఎక్కడ మోడీ గారికి పేరు వస్తుందని కేసీఆర్ గారి ఇదంతా నక్కజిత్తులేవారు.
సో జిఎస్టీ పైసలు లేటుగా ఇస్తున్నారు, డెవలప్మెంట్కు కుంటుపడుతుంది అంటున్నారు.
చట్ట ప్రకారమే జరుగుద్దండి. వీళ్ళు డిస్కమ్ల అమౌంట్ కట్టలే. మీకు ఎన్నో ఉన్నాయండి లొసుగులు, విద్యుత్ బకాయిలు చాలా ఉన్నాయి, అనేక అప్పులు చేశారు.
ఓకే.
మళ్ళీ జిఎస్టీ లేదు, మాకు ఇన్ని వస్తాయి అన్ని వస్తాయి అని చెప్తుంటారు. అందరికీ ఏ న్యాయం ఉందో తెలంగాణకి అట్లే ఉంది. నువ్వు నువ్వు వ్యాట్ ఎందుకు తగ్గించట్లేదు పెట్రోల్ డీజిల్ రేట్ల మీద? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ ఎందుకు తక్కువ ఉంది, తెలంగాణలో ఎందుకు ఎక్కువ ఉంది? నువ్వు వ్యాట్తో కేంద్రం కంటే ఎక్కువ వసూలు చేస్తున్నావు కదా, వాల్యూ యాడెడ్ ట్యాక్స్. నువ్వు అది నీకు ప్రజల ఇంట్రెస్ట్ ఉంటే ఎందుకు తగ్గించుకోలేదు? అన్ని రాష్ట్రాలు తగ్గించుకున్నాయి కదా. అక్కడైతే డబ్బు కావాలా, జిఎస్టీ కావాలా, బ్లేమ్ మాత్రం మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మీద వేయాలి.
సో గ్యాస్ సిలిండర్కు మొక్కి ఓటేయమని అంటారు గతంలో కూడా, మరి ఇప్పుడు అట్లే అంటారా?
గ్యాస్ సిలిండర్ యూపీఏ టైంలో ఎంత ఉంది? పదమూడు వందల పైన ఉంది. ఇప్పుడు అసలు ఎవరు గ్యాస్ గురించి రెండున్నర లక్షల కోట్లు అప్పులు చేస్తే బాండ్ల పైన మన్మోహన్ సింగ్ ప్రభుత్వం మోడీ గారు తెచ్చిండు అప్పు. కాబట్టి అప్పుల్లో ముం ముంచి తేలి అది యూపీఏ పాపం. మరి యూపీఏ తర్వాత మేము మాకు సంబంధం లేదు అనొచ్చా? దేశ నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్గా ఆయన బాకీలు తీర్చిండు, చిన్నగా కుదురు కుదురుకుంటుంది. మరి తొమ్మిది కోట్ల గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తే అది ఎవరు చెప్పరా?
ఇప్పుడు ఆడకూతుర్లు, మహిళలు ఇబ్బంది పడొద్దు, అనేక రకాల జబ్బులు వస్తాయి. తొమ్మిది కోట్ల మందికి ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారే, మరి అది
సో ఈ డెబ్బై సంవత్సరాల్లో ఈ పది సంవత్సరాలు అంటే ఎనిమిది సంవత్సరాలు తీసేస్తే అంత ముందుకు చేయనటువంటి తప్పు ఈ ఎనిమిది సంవత్సరాలనే భారతీయ జనతా పార్టీ మోడీ నేతృత్వంలో చేసిందంటారు.
ఇగో భూతద్దంలో పెట్టి చూపిస్తారండి. చూడండి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది, విదేశీ నిల్వలు ఎంత ఉన్నాయి, ఐదు టన్నులు ఉన్న బంగారం ఇవాళ రెండు వందల యాభై, అసలు ఫారెన్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి, అప్పుడు ఇన్ఫ్లేషన్ ఎంత ఉంది, ఇవాళ తెలంగాణ ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం హైయెస్ట్ ఇన్ the country. ఇదే బంగారు తెలంగాణ. తెలంగాణ అప్పుల తెలంగాణలో ద్రవ్యోల్బణం ఇన్ఫ్లేషన్ రేటు నెంబర్ వన్ latest ఈ వీక్లో వచ్చింది, సెకండ్ వెస్ట్ బెంగాల్. మరి దీనికి ఏమంటారు కేసీఆర్, కేటీఆర్ గారు? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. అప్పుల్లో ముంచి తేలిగి నువ్వు ఇష్టం వచ్చినట్టు కేంద్రం మీద మనకి ఏం అర్హత ఉంది? నువ్వు చెప్పిన వాగ్దానాలు ఎటుపోయినాయి? ఈ డబ్బంతా వేల కోట్లు ఎటుపోయినాయి? ఎందుకు లక్ష కోట్ల పైన కాళేశ్వరంకు పెట్టినావు? దాని జవాబుదారితనం ఎవరు?
ఈ మధ్యకాలంలో కాళేశ్వర జోలు ఎత్తట్లేదు ఏ మీటింగ్లో అయినా అని బీజేపీ వాళ్ళు కామెంట్ అంటారు, ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు చట్టం పని దాని పని చేస్తుంది, సమయం వచ్చినప్పుడు మీకే తెలుసు. Okay, right.
Thank you sir, thank you very much. So ఇదండి మరి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, Bharatiya Janata Party core committee member, అలాగే తమిళనాడు ఇన్ఛార్జ్ అయినటువంటి సీరియస్ రాజకీయం ఉన్నటువంటి వ్యక్తితో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేస్తాం. చూస్తున్న V3 News లక్ష్యం సమాజం, మీ సురేష్ దండు.